Hi friends, welcome back to Lavanya Randoms. మనం ఇవాళ MAHANI designers నుంచి లేటెస్ట్గా వచ్చినటువంటి హాఫ్ సారీ సెట్స్ అయితే చూస్తున్నాము. వీటిలో సెమీ స్టిచ్డ్ ఉన్నాయి అండ్ ఫుల్లీ స్టిచ్డ్ కూడా ఉన్నాయి. మీకు ప్రైస్ వైజ్ చెప్తాను. అన్ని కూడా లేటెస్ట్ ప్యాటర్న్సే. ఫెస్టివల్కి పొంగల్ వస్తుంది కదా, దానికి షాపింగ్ చేసే వాళ్ళు ఒకసారి అయితే లుక్ వేయండి కలెక్షన్స్ మీద, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. అండ్ విజిట్ చేయడానికి అయితే Kphb Majeera Mejistic mall ground ఫ్లోర్లో ఉంటుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా తప్పకుండా విజిట్ చేసి ఫ్యాబ్రిక్ ఫీల్ అయి కొనుక్కోండి. ఫస్ట్ చూస్తాము, ఇది వచ్చరికి ఇలా కలీ స్టైల్లో ఉందండి లెహెంగా. చూడండి, ఫస్ట్లీ మొత్తం కూడా రియల్ మిర్రర్స్ తోటే వచ్చేస్తుంది. కలంకారీ ప్యాటర్న్, కలీ స్టిచ్చింగ్ ఉంటుంది మనకి. ఇలా ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా ఫ్లేరీగా స్టిచ్ చేశారు. దీనికి లోపల can can కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంటుంది వేసుకుంటే. సో ఇవన్నీ కూడా రెడీమేడ్ ప్యాటర్న్స్ అన్నమాట. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ విధంగా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు విత్ రియల్ మిర్రర్స్. డ్రెస్ అంతా ఇలా. అండ్ దీనికి దుప్పట నెట్ నెట్టెడ్లో వస్తుంది దుప్పట. సో ఇది ప్రైస్ అయితే మాత్రం అన్బిలీవబుల్ ప్రైస్ అండి. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి, ఆఫ్ షోల్డర్స్ వచ్చేస్తుంది ఇలా. Completely late latest patterns. So ఇవి మీకు వచ్చరికి ఫ్రీ సైజ్లో వచ్చేస్తుంది. మ్యాక్స్ ఒకసారి రీచ్ అవ్వండి సైజెస్ కోసం అయితే మాత్రం. అండ్ ప్రైస్ అయితే మాత్రం unbelievable, only for fourteen ninety nine. చాలా తక్కువకి వస్తుంది. సో త్వరగా గ్రాబ్ చేసేసుకోండి. దీంట్లోనే మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చూద్దాం వన్ బై వన్. మీరు ఒకసారి డిజైన్ చూడండి. నేను ఇలా దుపట్టా వేస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేసేయండి MAHANI designers వాళ్ళకి. సో మీకు ఏదైనా స్పెషల్ స్టిచ్చింగ్ కావాలి అనుకున్నా కూడా చేస్తారు. కస్టమైజేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసిస్తారు. సో ఇది దాంట్లోనే వన్ మోర్ కలర్. అండ్ కొంచెం డిజైన్ కూడా చేంజ్ అయిందండి, బ్యాక్గ్రౌండ్ ప్రింట్ అదంతా. కప్స్ కూడా వస్తాయి. సో ఏదైనా కానీ price only fourteen ninety nine rupees. Sizes అయితే ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి. వీటికి బ్యాక్ కూడా సేమ్ టు సేమ్ వస్తుంది. ఇలా ఇది కూడా వన్ మోర్ డిజైన్. దుపట్టా కూడా మనకి వన్ సైడ్ కి సరిపడా ఫుల్ వచ్చేస్తుంది. అండ్ ప్రతి డ్రెస్ కి కూడా రియల్ మిరర్స్, స్టోన్ వర్క్స్ ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే మాత్రం బ్లౌజ్ కి ఎటువంటి ఈ బీడ్స్ అలా రాదు, ప్రింట్ అయితే సేమ్ అలానే వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది. Only for fourteen ninety nine rupees ఇవన్నీ.
చూడండి, ఇది కలర్ వైజ్ చాలా చాలా బాగుంది. రియల్ మిరర్స్ తోటి కలర్ స్టిచ్చింగ్ ఉంటుంది. లెహెంగాస్ అన్నమాట ఇవన్నీ. బ్లౌజ్ స్టిచ్డ్ ఉంటుంది, ఇలా స్టిచ్ చేసేసి ఇస్తారు. మీకు ఒక్కసారి ఒక్క దానికి చూపిస్తాను, సో that idea వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది, ఇంత లెంత్ వచ్చేస్తుంది బ్లౌజ్. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ దుప్పటా, నెట్ దుప్పటా, లెహెంగా. ఇది మొత్తం సెట్. ఇవి only for fourteen ninety nine. దీనికి సైడ్ జిప్ వస్తుందండి ఇలాగా. సో ఫిట్టింగ్ కొంచెం ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు జిప్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా వేసేసుకోవచ్చు. అండ్ దాంట్లోనే one more colour, wine peach మిక్స్లో. ఇది కూడా ఫోర్టీన్ నైంటీ నైన్. డిజైన్స్ కొంచెం కొంచెం మారుతున్నాయి. దాంట్లోనే వన్ మోర్ కలర్. ఇవి వచ్చేసరికి ఇంకొన్ని హాఫ్ సారీ సెట్స్ అండి. ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ కదా, హెవీ సెట్స్లో అడుగుతూ ఉంటారు. And that too semi stitched అనమాట. ఇదంతా కూడా చినాన్ ఫ్యాబ్రిక్, కంప్లీట్లీ క్రష్డ్ వస్తుంది. దాని మీద బుటీస్ వస్తాయి, stone work and mainly border cut work వస్తుంది, స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా హెవీగా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడాను లైట్ ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్. సెమీ స్టిచ్డ్ అంటే ఇలా ఉంటుంది. మీరు ఒక లైన్ వేసి స్టిచ్ చేయించుకోవాలి. అండ్ మిగిలినదంతా కూడా స్టిచ్చింగ్ వాళ్ళే చేసి పంపిస్తారు. లెహెంగా ఫ్లేరీగా ఉంటుందండి. And coming to dupatta and blouse, ఒకసారి మీకు చూపిస్తాను రెండు. ఇది డార్క్ గ్రీన్ కలర్లో వచ్చింది అంతా కూడా దుప్పటా అండి. దుప్పటా వచ్చరికి ఇలా ఉంటుంది. దీన్ని కూడా కట్ వర్క్ ఇచ్చారు, ఫోర్ సైడ్స్ స్టోన్ వర్క్ కూడా వస్తుంది. నైట్ టైం వేసుకుంటే మాత్రం మస్తు అనిపిస్తుంది. అండ్ దీనికి ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడాను అంటే బ్యాక్ ప్యాటర్న్ ఇచ్చారు, హ్యాండ్స్ ప్యాటర్న్ వాళ్ళే కూడా వర్క్ చేయించి ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్లో అండి ఇవైతే మాత్రం. ప్రైస్ వచ్చేసరికి only for two two ninety nine rupees, two thousand two hundred ninety nine rupees. ఇలా ఉంటుంది కంప్లీట్ లుక్ అయితే. దీనికి షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. అండ్ లాస్ట్ టైం మనం పెట్టాం కదండి clearance sale from MAHANI boutique. So ఇక్కడ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అసలు ఒక్క పీస్ కూడా లేదు. అండ్ కంటిన్యూస్గా కాల్స్ కూడా చేస్తున్నారంట అవి ఉన్నాయా అనేసి. అవి యాక్చువల్గా వన్ డేలోనే అయిపోయాయి. సో ఇంకా చాలా మంది కాల్స్ చేస్తున్నారు. ఈవెన్ వీటికి కూడాను కాల్స్ కన్నా కూడాను మీరు మెసేజ్ పంపించండి స్క్రీన్ షాట్లో తీసి. లేదంటే అడ్రస్ చెప్పాం కదా మనం, కేపీహెచ్బీ Majeera Mejistic mall గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది స్టాల్. ఈ కలర్కి అయితే ఫుల్ డిమాండ్, అసలు దొరకని కూడా దొరకదు. కాబట్టి చూసిన వాళ్ళు ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. దీనికి కూడా బ్లౌజ్ ఇలానే వస్తుంది. ఇంక ఈ ప్యాటర్న్ అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, మీరు స్టిచ్ చేయించుకోవాలి.
సో ఈవెన్ మనకి ఇక్కడ స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. దానికి ఎక్స్ట్రా చార్జ్ చేసి స్టిచ్చింగ్ చేసిస్తారు. ఇది వన్ మోర్ కలర్, రామా గ్రీన్కి సీ బ్లూ ఇలా వస్తుంది. మీరు మొత్తం స్టిచ్ చేయించుకున్న తర్వాత లుక్ చాలా బాగా వస్తుందండి ఇది. One more colour. And ఇది పింక్, బేబీ పింక్కి వైన్ కాంబినేషన్లో dupatta. Full crushed, back front కూడాను సేమ్ క్రష్ వస్తుంది, సేమ్ బార్డర్ స్టైల్ వస్తుంది. అండ్ మస్టర్డ్ కింద వైనా. అండ్ ఇది వచ్చేసరికి mustard yellow and wine colour combination. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్, ఒకటి మించి ఒకటి ఉంది. నాకైతే ఇది బాగుందంటే ఇంకా ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి అన్ని. One more dark green and ఈ కలర్లో అనమాట. నియాన్ గ్రీన్ ఇంకొకటి, డార్క్ గ్రీన్ ఒకటి. ఇవన్నీ కూడా two thousand two hundred ninety nine rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Semi stitched lehengas. And ఇవి వచ్చేసరికి పట్టు స్టైల్లో బనారస్ అంటాం కదా, దాంట్లోనే క్రష్డ్ అండి ఇది. అసలు చాలా చాలా హెవీగా ఉంది డ్రెస్ మాత్రం, కంప్లీట్లీ పట్టు స్టైల్. ఇది కూడా సెమీ స్టిచ్డ్ అండ్ బ్లౌజ్ ఇది. సో బ్లౌజ్ ఒకసారి చూడండి, మనకి ఈ విధంగా వర్క్తో పాటు వచ్చింది ఇది. ఈవెన్ నెక్ ప్యాటర్న్ కూడా ఇక్కడే ఇచ్చేసారు. సో ఇలా వస్తుంది. ఇది హాఫ్ పట్టు అండి. ఇది ఇవ్వడం కూడాను మంచిగా ఇచ్చారు ఫ్యాబ్రిక్. ఇది లో క్వాలిటీది కాకుండా చాలా బాగుంది. కలర్ మెయిన్లీ హైలైట్ అయింది. అండ్ దుపట్టా కూడా చూడండి, మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది అండ్ బుటీస్ వచ్చాయి. వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి దానికి చాలా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది కూడా two thousand two hundred ninety nine rupees. And ఇవి స్టోన్ వర్క్లో వచ్చింది, బనారస్, సాఫ్ట్ బనారస్ అండి ఇది. కిందేమో స్టోన్స్ వచ్చాయి. ఇది కూడా సెమీ స్టిచ్డే. బ్లౌజ్ ఇది, బ్లౌజ్కి కూడా ఇలానే స్టోన్ వర్క్ వస్తుంది ఎలాగైతే కింద బార్డర్కి వచ్చిందో. అండ్ దుప్పటా, దుప్పటా కూడాను కట్ వర్క్ వస్తుంది ఇలాగా. సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ. దాంట్లోనే ఇవి కొంచెం design change and colour change. Stone work అయితే సేమ్ వస్తుంది, డిజైన్ చేంజ్. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ లెహెంగాస్. మీకు బ్లౌజ్ మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఏ సైజ్ వాళ్ళైనా కానీ తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. లెహెంగా కూడా జస్ట్ వన్ స్టిచ్ వేయిస్తే సరిపోతుంది. ఇది వన్ మోర్ కలర్. అండ్ ఇది వచ్చరికి డా గ్రీన్ కలర్లో, green and wine colour combination.
ఇది వచ్చేసరికి రామా గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో కూడా ఉంటుందండి. బట్ లుక్ వైజ్ వచ్చేసరికి పట్టు లుక్ వచ్చేస్తుంది. అండ్ ఇది వన్ మోర్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ మేము విజిట్ చేసి తీసుకుంటామంటే మాత్రం అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, నెంబర్ కూడా ఉంటుంది, వాట్సాప్ చేసేసి వచ్చేయండి. ఇది వన్ మోర్ కలర్ కాంబినేషన్. చాలా సాఫ్ట్ పట్టు ఇవన్నీ. Only for two two ninety nine rupees, two thousand two hundred ninety nine, shipping extra. And ఇది వచ్చేసరికి ఇంకొకటి కొత్త ప్యాటర్న్. అండ్ చూస్తున్నట్లయితే ఇక్కడంతా సాఫ్ట్ పట్టు, ఇక్కడ ఇంకొకటి కలంకారీ అంటే ఫ్లోరల్స్లో ఇచ్చారు. అండ్ కింద పట్టి, లోపల లైనింగ్ కూడా వచ్చేస్తుంది. సెమీ స్టిచ్డ్ ఇవి. అండ్ దీనికి దుప్పటా చూడండి, మంచి కట్ వర్క్లో వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్స్ రావడం వల్ల మీకు లుక్ వేసుకున్నప్పుడు కూడా మంచి లుక్ వచ్చేస్తుంది ఇలా. దాంట్లోనే ఇవన్నీ కూడా కలర్స్. ఇవన్నీ ఒకటే ప్రైస్, కన్ఫ్యూజన్స్ లేదు. అండ్ సైజెస్ కూడా మీరు ఎలాగో స్టిచ్ చేయించుకుంటారు కాబట్టి సైజ్ కన్ఫ్యూజన్స్ కూడా లేవు. జస్ట్ ప్యాటర్న్ చూడండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి, కొనుక్కోండి. ఇది కూడా కొంచెం డిజైన్ మారింది, మధ్యలో అంతా సర్కిల్ సర్కిల్స్గా వచ్చేస్తుంది. అండ్ ఇది Rama green and blue sea green, two colours mix. So one more pattern, khali స్టైల్లో స్టిచ్చింగ్ అయితే చేశారు. రా సిల్క్ ఉంటుంది కదండి, ఎగ్జాక్ట్లీ అది గ్రాండ్గా ఉంది. పైన కానివ్వండి కింద కానివ్వండి, మెయిన్లీ కలర్ హైలైట్ చేశారు. సో దీంట్లో వచ్చేసి ఇదేమో దుప్పట, దుప్పట కూడా కట్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది దుప్పట. అండ్ దీనికి బ్లౌజ్ ఇలా బ్యాక్, ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది. సో ఇవన్నీ మీరు వీడియోలో చూసి కొంతమందికి నచ్చేస్తే తీసేసుకోండి. అండ్ మేము విజిట్ చేస్తాము అంటే మాత్రం హ్యాపీగా రండి షాప్కి, మీకు ఆల్వేస్ ఓపెన్ ఉంటుంది, తీసుకోవచ్చు. ఇలా దాంట్లోనే ఇవన్నీ కూడా కలర్స్, కలర్ స్టిచ్చింగ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, షైనీగా కూడా ఉంటుంది. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్.
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, two thousand two two hundred ninety nine rupees, shipping extra ఉంటుంది. స్టోన్ వర్క్ వస్తుంది హెవీగా.